పవన్ కళ్యాణ్ గారి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు నంద్యాలకు సంబంధించిన జనసేన లీడర్స్ చందు, సుందర్, మురళి వీళ్ళందరూ ఇక్కడ రక్తదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన కార్యక్రమం అనేది మహత్తర కార్యక్రమం. ఎందుకంటే ఏదైనా ఆపదలో ఉన్న వ్యక్తులకు రక్తాన్ని వేయడం అతని ప్రాణాలు కాపాడడం వంటిది. కాబట్టి ఇటువంటి మహత్తర కార్యక్రమాన్ని చేపట్టిన జన సైనికులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
అదే ఓన్లీ సబ్జెక్ట్ మ్యాటర్.
మా ఆరాధ్య దైవము జనసేన పార్టీ అధినేత జనసేనని శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ఈరోజు నంద్యాల జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మహారక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాజిరెడ్డి తులసిరెడ్డి అన్న గారికి మరియు ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే ఈ రక్తదానం చేసిన రక్తదానాన్ని మొత్తము తలసీమియా కిడ్స్కి ఫ్రీగా ఉచితంగా జనసేన పార్టీ జనసేన రక్తనిధి నుంచి అందించబోతున్నామని చెప్పి సంతోషంగా తెలియజేసుకుంటున్నాము. మా అధినేత ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి ఇంకా ఇంకా ప్రగతిని తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మా ఫేవరెట్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అడ్వాన్స్లోనే జరుపుకుంటున్నారు మన సుందర్ ఇంకా వాళ్ళ తమ్ముడు చందు. చాలా ఎందుకంటే వీళ్ళు మేము ఎప్పుడు చూసాం, ఏదన్నా ప్రోగ్రామ్ కానీ వీళ్ళు ముందుంటారు. అది కూడా ఇప్పుడు మా రాష్ట్రానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మొన్న ఎలక్షన్స్లో చూసాం ఆయన కృషి ఎంత ఉందో. దానికోసం మేమందరం తెలుగుదేశం పార్టీ కానీ జన సైనికులు కానీ ఇది ఒక పండగలా జరుపుకుంటామని, అట్లానే ఈ చందు సుందర్ ప్రతిసారి బ్లడ్ క్యాంప్ ఇట్లానే జరపాలని, నంద్యాలలో కూడా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు కూడా ముందుకు రావాలి. ఏదన్నా చిన్న చిన్న కష్టాలు ఉంటే కూడా మీరు ముందుకు వచ్చి చెప్పండి. అందరు కలిసికట్టుగా మన పార్టీని మన నాయకులని అందరినీ కలిసిగా ఒక స్ట్రాంగ్ మన పార్టీ వెళ్ళి ముందుకు ఇంకా ఫ్యూచర్లో మనం అంతా ఇట్లానే కలిసికట్టుగా ముందుకు వెళ్తామని కోరుకుంటున్నాం. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం.